నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలం ఏలూరు గ్రామానికి చెందిన బిజినపల్లి సువర్ణ అనే గర్భిణీ మహిళ ఆర్టీసీ బస్సులో ప్రసవించింది. ఆ మహిళ ఆశా వర్కర్తో మల్లికాంతమ్మతో కలిసి నాగర్కర్నూల్ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి ఆరోగ్య పరీక్షలు చేయించుకొని తిరిగి ఏలూరు గ్రామానికి వస్తుండగా మార్గ మధ్యలోనే పెద్దకొత్తపల్లి మండలం ఆదిరాల వద్ద మహిళకు పురిటి నొప్పులు ఎక్కువగా రావడంతో మహిళ ఆర్టీసీ బస్సులోనే ప్రసవం జరిగి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. బస్సు డ్రైవర్ గోపాల్, కండక్టర్ రాజకుమార్ బస్సును వెంటనే నిలిపివేసి మహిళా డెలివరీకి సహకరించారు. బస్సులో ఉన్న ప్రయాణికులు వన్ జీరో ఎయిట్ అంబులెన్స్కు ఫోన్ చేసి సమాచారాన్ని అందించారు. అంబులెన్స్లోని మహిళను పెద్దకొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నట్లు ఆసుపత్రి సిబ్బంది తెలిపారు.
ఎల్లూరు ఏం పేరమ్మా ఆమె పేరు?
ఆమె పేరు సువర్ణ. ఎల్లూరే. మల్లికాంతమ్మ, మాది ఎల్లూరు గ్రామం. నేను ఆశా వర్కర్గా పనిచేస్తున్నా. నా కేసు ఏఎన్సీ బి సువర్ణ. ఉదయం తొమ్మిది గంటలకు చెకప్ కోసం నాగర్ కర్నూలు వెళ్ళిన. అక్కడ మేడం వాళ్ళు చూసిండ్రు. చూసి ఒక వారం రోజులు ఉంటుందమ్మా, ఇంకా తర్వాత స్కానింగ్ తీపించుకొని రమ్మన్నారు. రిటర్న్ మధ్యాహ్నం టైంలో భోజనం చేసి ఇంటికి వస్తుండగా మార్గ మధ్యలో పెయిన్స్ వచ్చి పాపకు డెలివరీ డెలివరీ అయ్యింది. పాప పుట్టింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. ఆదిరాల దగ్గర, పెదకొత్తపల్లి ఆదిరాల దగ్గర పెయిన్స్ వచ్చినాయి. బస్సులోనే డెలివరీ అయింది. క్షేమంగా ఉన్నారు తల్లి బిడ్డ.